KTV1 Telugu ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ నుంచి కూడా అత్యధికంగా మన తెలుగు సోదరులు సంక్రాంతి పండగకి ఇక్కడికి రావడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి సంక్రాంతికి ఎక్కువ మంది రావడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని అందరూ కూడా జాగ్రత్తగా చేసుకుని మరలా తిరిగి వెళ్ళేటప్పుడు అందరూ కూడా అంతే జాగ్రత్తగా మీ గమ్యస్థానానికి చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుపతిలో మొన్న జరిగిన సంఘటన చూస్తే ఎంతో చాలా బాధాకరమైన విషయం. ఈ తోపులాటలో 6 మంది చనిపోవడం, సుమారు 25 మంది దెబ్బలు తగలడం కూడా జరిగింది. వీళ్ళందరికీ కూడా గతంలో ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా కోటి రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వటం, అదేవిధంగా ఇలాగా బాధితులు దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ కూడా ఆయన 25 లక్షల రూపాయల దాకా ఇవ్వడం జరిగేది. అదేవిధంగా మీరు కూడా ఈవేళ కూటమి ప్రభుత్వం ఈ రెండు చేయాలని, పోయిన వాళ్ళకి కోటి రూపాయలు, దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ కూడా 25 లక్షల రూపాయలు ఇవ్వాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా గతంలో ఎప్పుడూ కూడా లేకుండా ఎప్పుడూ ఇటువంటి సంఘటన జరగలేదు. ఎంచేతంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో ఎప్పుడు వైకుంఠ ఏకాదశి జరిగినా ప్రతి సంవత్సరం ఆన్లైన్లో టికెట్లు ఇవ్వటం, లేదంటే క్యూ లైన్లో టికెట్లు ఇవ్వటం, లేదంటే నడకదారిలో టికెట్లు ఇవ్వటం, ఈ విధంగా చేశారు తప్ప ఇలా ఒకే చోట అందరినీ పెట్టి ఒకేసారి గేట్లు ఎత్తి ఇలా చేయటం వల్ల ఇవాళ ఈ కారణానికి టీటీడీ పాలక మండలి సభ్యులు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ సంఘటన జరిగిందని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఇవన్నీ కూడా దగ్గర ఇవన్నీ ఆలోచించి చేయాలని కోరుకుంటున్నాం. కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా రాజమండ్రి పుష్కరాల్లో 26 మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఆ రోజు కూడా దెబ్బలు జరగడం జరిగింది. ఇటువంటి సంఘటనలన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగానే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగానే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం కూడా జాగ్రత్తలు పాటించి ప్రజలకు ఎవరికి నష్టం కలగకుండా చూడాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.